లో మేము కమ్మకుతగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే పొల్ల అభిమానం కానీ మా అభిమానాన్ని మీరు కూడా ఖచ్చితంగా మాకు స్వాతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి లేకుండా లేవు ఖచ్చితంగా మాకు ఖచ్చితంగా వచ్చే ఆరు మంత్రి పదవుల్లో మాకు ఖచ్చితంగా కొల్ల కుర్మలకు మంత్రి పదవి ఇవ్వాలి మూడు ఎమ్మెల్సీలు ఇవ్వాలి అదేవిధంగా ఐదు కార్పొరేషన్ చైర్మన్లతో పాటు కామారెడ్డి డిక్లరేషన్ మరి ఉల్లంఘన చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఎంపీటీ సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కార్పొరే మున్సిపల్ అందరి అన్ని విధాలుగా కొల్ల కుర్మ యాదవ్లకు సముచిత స్థానం కల్పించాలి ముందుగా మా యాదవ్ గొల్ల కుర్మ యాదవులు అందరి తరఫున మరి డిపిసిసి అధ్యక్షుడు గౌరవనీయులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక బీసీ బిడ్డ బీసీలకు న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో మన బీసీ బిడ్డ అనగారిన వర్గాల్లో ఆశా జ్యోతి పడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన మహేష్ కుమార్ గౌడు అన్న మన గొల్ల కుర్మ యాదవ్ ఖచ్చితంగా న్యాయం చేస్తాననే నమ్మకంతో ఉన్నామన్నా ఎందుకంటే మాది ఇది కంప్లీట్ గా ఇది పెద్ద సంఘం తెలంగాణ ఆంధ్రలో జాతీయ అధ్యక్షుడిని నా పేరు మేకల్ రాములు యాదవ్ మా రాష్ట్ర అధ్యక్షుడు వంశీ మోహన్ అదేవిధంగా అన్ని జిల్లాల అధ్యక్షుల ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు స్టేట్ బాడీ ఇక్కడికి వచ్చిందన్నా ఖచ్చితంగా మా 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 వాయిస్ మీకు ఇంపించినవన్న ఖచ్చితంగా మీరు సముచిత స్థానం తీసుకోవాలని మీరు నిర్ణయం తీసుకోవాలి లేకపోతే మాత్రం మీ మీ మా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం గొల్ల కుర్మలకు మేము మాకు న్యాయం జరగబోతే మీతో కొట్లాడతాం ఆ హక్కు కూడా మాకు ఉందని మహేష్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ జై యాదవ్ ఒక్కసారి